అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను చెప్పేది జరిగే స్టోరీ అండి, జరుగుతున్న స్టోరీ. ప్రతి మగవాడు తన భార్య బిడ్డల్ని సంతోషంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్క భర్త అనుకుంటారు. ఎందుకంటే భార్య బిడ్డలు కష్టపడతాం ఏ భర్త చూడలేడు. ప్రతి కుటుంబంలో కూడా ఇంతేనండి. కానీ నేను చెప్పేవాళ్ళు భార్య భర్త ఇద్దరు పిల్లలు. అతను మంచి చదువు చదువుకున్నాడు, కానీ జాబ్ రాలా. అక్కడ మా ఏరియాలో అపాచి కంపెనీ ఉంది, అందులోకి జాబ్కి వెళ్తుంటాడు. వెళ్తుంటే ఆడ లేబర్గా వెళ్తున్నాడు అనమాట. మన వాళ్ళందరినీ లేబర్గానే తీసుకుంటారు, టెక్నీషియన్లు వాళ్ళు నార్త్ నుంచి తీసుకొచ్చుకుంటారు. ఇంత చదువుకున్న చదువుకి ఆ అబ్బాయి చేసే పనికి అసలు సంబంధమే లేదు. ఇంకా తర్వాత నా భార్య బిడ్డలు సంతోషంగా ఉండాలి, పాపం కష్టపడుతున్నారు, నేను తెచ్చేది సరిపోవటం లేదు అని చెప్పి వాళ్ళ సుఖం కోసం వాళ్ళ సంతోషం కోసం ఆ అబ్బాయి ఏం చేశాడంటే కువైట్కి వెళ్ళాలని నిర్ణయం చేసుకున్నాడు. ఒక ఏజెంట్ ద్వారా వెళ్ళాడనమాట. వెళ్ళాలనుకున్నాడు. సరే భార్యనికి చెప్పాడు, ఇట్లా నేను కువైట్కి వెళ్తున్నాను, నేను డబ్బు పంపిస్తాను, నీ ఖర్చుల వరకు వాడుకొని మిగిలిన ఉంచు, ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ ఒక స్థలం ఇచ్చిందంట, దానికి బేస్మెంట్ వరకు కట్టుకున్నాడు. మనం కొంచెం కొంచెంగా ఇల్లు కట్టుకుందాము, అద్దెళ్ళల్లో కాకుండా సొంత ఇంట్లోనే ఉందాము అని చెప్పి ఆ భర్త కువైట్కి వెళ్ళాడు. సరేనన్నది. అతను డబ్బు పంపిస్తున్నాడు. ఇలా జరుగుతుంది. ఈలోపు వేరే వాడితోటి అక్రమ సంబంధం పెట్టుకుంది. అతను పంపించే డబ్బు ఈవిడ ఖర్చు పెట్టేస్తుంది. ఇక అతను అనుకుంటున్నాడు, దాచిపెడుతుందిలే నా భార్య, ఇక కొంచెం కొంచెంగా ఇల్లు కట్టుకోవచ్చు అని అతను అనుకుంటున్నాడు. ఇక ఓవర్ టైం చేసుకుంటూ డబ్బులు కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంపాదించి ఈమెకి పంపిస్తున్నాడు. పంపిస్తుంటే ఇది ఇక్కడ జలసాలు చేసుకుంటా వాడిని మరిగి వేరే వాడిని ఇక ఇది ఎంజాయ్ చేస్తూ ఉంది. భర్త ఏమో ఆడ కష్టపడుతున్నాడు, కష్టపడి డబ్బులు పంపిస్తున్నాడు. సరే ఇంకా డబ్బు కొంచెం సమకూరింది కదా, ఇక పని స్టార్ట్ చెయ్యి, బేల్దారి మేస్త్రిని పిలిచి కొంచెం పని కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయనంటే సరేనమ్మని వేరే వాళ్ళు కట్టే ఇళ్ళని ఫోటోలు తీసి ఈమె ఆయనకి పంపిస్తుంది. గోడలు కడుతున్నాను, ఇదిగో తలుపులు పెడుతున్నాను, తలుపులు అయిపోయినాయి, కిటికీలు పెడుతున్నానని వాళ్ళ వేరే వాళ్ళ ఇళ్ళ ఫోటోలు తీసి అతనికి పంపిస్తుంది. అతను పాపం నమ్ముతున్నాడు, సరేలేమ్మని ఇంకా కష్టపడి ఆయన డబ్బులు పంపిస్తూ ఉన్నాడు. అతనికి కూడా మంచి జీతం. ఇక ఆ విధంగా ఇల్లు కట్టట్లా. రేపు భర్త వస్తే ఏం చెప్పాలి? భర్త అడుగుతాడు కదా, ఇల్లు కడుతున్నావా లేదా, ఏం సమాధానం చెప్పాలన్న కొంచెమైనా భయం కూడా లేదా ఆడదానికి. ఆ విధంగా అది ప్రవర్తిస్తుంది. ఈడ ఒకరోజు సడన్గా వచ్చేసాడు. రాగానే ఆమెని థ్రిల్ చేయాలని వచ్చాడనమాట ఈయన. ఈయన థ్రిల్ అయిపోయి బాధపడిపోయి ఇక తలుపు కొట్టేసరికి ఇంకా వాడిని వేసుకొని పడుకొని ఉంది. ఉండేసరికి చూశాడు. ఇక అలాంటి ఆడదాన్ని ఏం చేయాలి అసలు చెప్పండి? అలాంటి కష్టపడి సంపాదించి దానికి పంపిస్తుంటే ఇది డిక్కీ బలిసిన కోడి మాదిరిగా ఈ విధంగా తయారైన దాన్ని ఏం చేయాలి? ఇక అప్పుడు ఆ భర్త ఇంకా మౌనంగా వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఆడ ఇల్లు చూస్తే ఆడ బేస్మెంట్లు అట్టే ఆ గవర్నమెంట్ ఇచ్చింది ఎట్లా ఉందో అలాగే ఉంది. సరే లెమ్మని పక్క ఊర్లో వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉంటే చిన్ననాటి స్నేహితుడు, అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అది పంపించిన ఫోటోలన్నీ చూపిస్తున్నాడు. స్లాబ్ కూడా వేసేసాను, స్లాబ్ వేసిన ఫోటోలు కూడా పంపించిందంట. స్లాబ్ వేసిన కిటికీలు పెట్టింది, తలుపులు పెట్టింది, ఇవన్నీ చెప్పి ఈ విధంగా చేస్తుంది అని చెప్పి బాధపడి, అక్కడంతా చిట్టడువులు ఉంటాయండి ఆ ఏరియా మొత్తం చిట్టడువులు అంటారు. అటు సైడ్ వెంకటగిరి సైడ్, మళ్ళా సైడ్ అన్ని చిట్టడువులు. ఇక అటు వెళ్ళి ఆ ఫ్రెండ్కి అవన్నీ చూపించి ఇక బాధపడి ఆడ నుంచి వచ్చేసి ఒక చిట్టడువులోకి వెళ్ళి వేప చెట్టుకి ఊరేసుకొని చనిపోయినాడండి. ఎప్పుడు చనిపోయినాడో ఎవరు చూడలా పాపం. ఇక ఏం చేయాలి? కనీసం ఆ భార్య ఎత్తుకుని కూడా ఎతకలా, ఎవరికి తెలీదు. ఆ గొర్రెలు కాసుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసి ఇక్కడ మనిషి చనిపోయి ఉన్నాడు ఊరేసుకొని అని అప్పుడు పోలీసు వాళ్ళకి చెప్తే ఆ పోలీసు వాళ్ళ ద్వారా తెలిసింది. ఇక అలాంటి ఆడదాన్ని ఏం చేయాలండి? అట్లాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? ఇంకా దేవుడే చేస్తాడు. దానికి చేసేవాళ్ళు పోలీసు వాళ్ళు దానికి మంచి శాస్తి చేశారు. కానీ పిల్లల జీవితాలు పాడైపోయినాయి. క్షణిక సుఖం కోసం క్షణిక భర్త కాడ నమ్మకాన్ని పోగొట్టుకొని భర్త చావుకి కారణమైపోయింది. అలాంటి భార్యలు, అలాంటి ఆడవాళ్ళు, రాక్షసులు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను అందరినీ అంటల్లా, ఉన్నారు అలాంటి. ఎంత అసలు దానికి ఏమన్నా కొంచెమన్నా భయం ఉందా? భర్త వస్తే నేను రేపు ఇల్లు ఏం చూపించాలనే కొంచెమన్నా ఉందా?
ఆ విధంగా ప్రవర్తించది అతని చావుకి కారణమైంది. ఆ పిల్లలు, పసిపిల్లలు, వాళ్ళ జీవితాలు నాశనం చేసింది. ఆడదాని వల్ల, ఒక్క ఆడదాని వల్ల కుటుంబమే సర్వనాశనం అయిపోయింది చూడండి. చాలా బాధగా ఉంటాయండి ఇలాంటివన్నీ చూస్తుంటే, మనసు పాడైపోతుంటుంది. అలాంటి వాళ్ళని ఏమైనా చేయాలనిపిస్తుంటుంది. అందరికీ నమస్కారం.